బయట మార్కెట్స్లో టెన్ రూపీస్కి దొరికే కోవా బన్స్ని చాలా ఈజీగా టూ ఇంగ్రీడియంట్స్తోనే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేస్తారు. ముందైతే ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఫుల్ క్రీమ్ ఉన్న హాఫ్ లీటర్ పాలు తీసుకోవాలి. ఈ పాలని హై ఫ్లేమ్లో కలుపుకుంటూ మరిగించుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా దగ్గర పడుతున్నప్పుడు ఇందులోకి మనం ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకున్న తర్వాత కాసేపటికి ఇలా కొంచెం ఎల్లోయిష్ కలర్ వచ్చేస్తుంది. ఇలా వచ్చినప్పుడు మనం ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటే స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. నెయ్యి లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి. ఇప్పుడు ఒక వన్ మినిట్ తర్వాత మనకి ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత ఇలా బన్స్ మధ్యలో కట్ చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కోవా స్టఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కోవా బన్స్ అయితే రెడీ అయిపోతాయండి. చాలా సింపుల్గా వచ్చేస్తాయి కదా. మరి ప్రిపేర్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి.